ఇంట లైన్లో ఉన్నాను సార్ కలెక్టర్ గారి మీద కళ్ళు జోడి సార్ హలో హలో గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ అండి ఇప్పుడు మీరు ఇది పిజిఆర్ఎస్ లో పెట్టారు కదా సార్ పద్నాలుగు పేజీలు రమ్మంటే వెళ్ళాను సార్ తర్వాత ఎంఆర్ఓ గారు క్యాంప్ పోయినారు ఆదివ్ వచ్చున్నారు అని విఆర్ఓ గారితో మాట్లాడాను విఆర్ఓ గారు వచ్చేసి సర్వే చేసి మీ పొలాన్ని హ్యాండ్ ఓవర్ చేస్తాము అని చెప్పారు తర్వాత ఫోర్ డేస్ బ్యాక్ చేస్తే సార్ పదిహేను రోజులు టైం ఉంటాయి మంత్ ఎన్నింగ్ లోపల క్యాప్త అవుతారన్నారు ఓకే నిన్న ఈ ఫోన్ చేస్తే వాళ్ళు లిఫ్ట్ చేయలేదు విరవారు అదే వాళ్ళు ఫార్మ్ ఎయిట్ ఆల్రెడీ ఇష్యూ చేశాము ఇరవై తొమ్మిదవ తారీఖున మీ అప్లికేషన్ పరిష్కారం చేయబడుతుంది ఐదు సెంట్లు ఆన్లైన్లో నమోదు చేసే అవకాశం ఉంది అని రాసుకున్నారు అవును సార్ సో ఈ సమాచారం మీకు తెలియజేశారే వాళ్ళు తెలియచేయలేదు సార్ ఓకే ఓకే సో మీరు మీ సమస్య పరిష్కారం అయిన తర్వాత మళ్ళీ నేను మీతో మాట్లాడతాను ఓకే ఓకే రైట్ అండి థ్యాంక్ యూ తీసేసి కంప్లీట్ అయినది ఇది మధ్యలో ఉంది కంప్లీట్ అయినది తీసి మాట్లాడు కలపండి కలపండి

సర్వే నెంబర్ నూట అరవై ఐదు డాష్ రెండు రెండు ఎకరాల పదమూడు సెంట్లు డిపట్టా దీన్ని నిషేధిత జాబితా నుండి తొలగించారా మరి మా వాళ్ళు మీతో మాట్లాడినటువంటి విధానము ఈ ఈ పది పదిహేను రోజులుగా మీతో వ్యవహరించిన విధానం సరిగ్గానే ఉందా ఏమన్నా ఇబ్బందికరంగా ఉందా వెరీ గుడ్ ఓకే అండి సో మీకు కూడా ధన్యవాదాలు మీకు కూడా ధన్యవాదాలండి థ్యాంక్ యూ అండి పెద్దబాబు గారండి గారండీ గారండి బాపట్ల కలెక్టర్ అండి బాపట్ట కలెక్టర్ నుంచి మాట్లాడుతున్నామండి మీకోసం మీరు అర్జీ పెట్టారు కదండి ఇల్లు పండుగారు అని చెప్పి వివాదం ఒకటి అర్జీ పెట్టారు కదా దాని గురించి పెద్దల సంవత్సరంలో ఒక నష్టపరిహారం కూడా ఇప్పించారని చెప్తున్నారు కదా దాని గురించి ఒకసారి కలెక్టర్ గారు మాట్లాడతారు పెదబాబు గారు నమస్తే అండి మీరు ఒక పిటిషన్ ఇచ్చారు పోలీస్ డిపార్ట్మెంట్కి సంతమాగలూరు ఎస్ఐ గారికి సో దాన్ని ఆ పిటిషన్ని సంతమాగలూరు ఎస్ఐ గారు విచారించి మీకు తగిన న్యాయం చేశారని చెప్పి మా దగ్గర రికార్డ్ అయింది పెద్ద మనుషుల సమక్షంలో భూమి వివాదాన్ని పరిష్కరించి వారిపై ఉన్న కేసు గురించి పూర్తిగా విచారించి లోక్ అదాలత్ నందు కేసు రాజీ అయ్యేటట్టు పెద్ద మనుషుల సమక్షంలో మాట్లాడారు అని చెప్పి మీకు ఇది సమ్మతమైన సంతృప్తికరంగానే ఉందా మీ పిటిషన్ పరిష్కారమైనందుకు ఓకే ఓకే రైట్ అండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ నమస్తే చేయడానికి ముందు కలో ఆక్రమించి స్లాబ్లు మరియు టల్బర్డ్ నిర్మాణం చేసి ఉన్నారు ఆక్రమించిన వారికి నోటీసులు జా జారీ అని ప్రస్తుతం మురుగునీటి నిల్వ ఉండకుండా అక్కడక్కడ కూడక తీసి నీటి నిల్వ ఉండకుండా ప్రస్తుతం సమస్య పరిష్కరించడం పూర్తిగా ఆక్రమణ ద్వారా నోటీసులు జారీ చేయడం జరిగింది ఇంకా చేయలేదు కదా పూర్తిగా అలా లేవా నిస్సహాయంగా ఉన్నారు పది మంది ఇక్కడ ఊరు అది తీవా వీళ్ళు ఇచ్చిన ఎండార్స్మెంట్ ఉంటుంది కదా ఈయన పేరేంటి మళ్ళీ ఎండర్స్మెంట్ చూపించండి నేను కలెక్టర్ మాట్లాడుతున్నాను మీరు ఒక పిటిషన్ పెట్టారు రేపల్లె మండలం నల్లూరు సౌత్ గ్రామ పంచాయతీలో రోడ్డుకి ఇరుపక్కల బాగా పెరిగిన ముళ్ళ చెట్లు ముళ్ళ పొదలు ఇవన్నీ తొలగించారా అండి ఓకే మీకు ఇప్పుడు మీ మీ ఫిర్యాదు పరిష్కారం అయినందుకు మీకు సంతృప్తిగా ఉందా ఓకే అండి థ్యాంక్ యూ पुलिस मैं मुनपल थी ले मेरे को